గురుమూర్తి గారు విజయసాయిరెడ్డి గారితో ఏం మాట్లాడారు? ఎందుకు ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పారు?
విజయసాయిరెడ్డిని రాజీనామా వార్త వచ్చిన తర్వాత గురుమూర్తి
ఆల్ 8.
ఒకటి, విజయసాయిరెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ లీడరు.
కలిశారు ysrcp ఎంపీ. ఆయన మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన సేవలు అందిస్తూనే ఉన్నారు పార్టీకి. ఇప్పుడు కూడా అదే సేవలు కొనసాగించాలని కోరడం జరిగింది.
అంటే రాజీనామా గురుమూర్తి గారు, మీరు ఆయన ఏమైనా రిక్వెస్ట్ చేశారా?
వెనక్కి దగ్గర
ఆయన పార్టీ వీడొద్దు, మీరు పార్టీలో ఉండాలని చెప్పి ఏమన్నా ఆయన అడిగారా?
ఖచ్చితంగా మా పార్టీలో ఆయన కొనసాగాలని మేమందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే రాజకీయాల నుంచి విరమించుకోవద్దు, మీలాంటి అనుభవజ్ఞులు పార్టీకి చాలా అవసరం. సో ఖచ్చితంగా మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం సమాయత్తంగా పనిచేసుకుందామని కోరడం జరిగింది.
ఏమన్నారు
అంటే ఆయన ఏం చెప్పారు సార్?
ఎందుకు రాజీనామా
ఆయన ఏం చెప్పారు సార్?
ఏమన్నారు విజయసాయి రెడ్డి? ఏమన్నారు విజయసాయి రెడ్డి?
ఆయన ఈ నిర్ణయానికి సంబంధించి ఏం చెప్పారు సార్?
ఏమన్నారు మీతో?
ఆయన ఏం చెప్పారు సార్? అంటే మీరు అడిగారు కదా, కోరారు కదా, సో ఏమన్నారు ఆయన?
ఏమన్నారు?
పాజిటివ్గా
ఆలోచిద్దాం,
అంటే ఇప్పుడు 10:30 గంటలకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయబోతున్నారు.
మాట్లాడతానని చెప్పారు. మాట్లాడతామని చెప్పారు.
అంటే రాజీనామా కూడా చేయబోతున్నారు కదా, ఆయన విరమించుకోమంటే మరి ఏం చెప్పారు ఆయన?
నాకు మాట్లాడతామని చెప్పారు.
మీ
Sir,
మళ్ళీ మాట్లాడతాం.
ఎంపీలను లీడ్ చేయడంలో
in English also, sir, please.
sir, పార్టీలో
ముందున్నటువంటి Vijayasai Reddy.
Sir, in English.
ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి లేనప్పుడు ఈ విధంగా నేతలంతా కూడా పార్టీని వీడుతున్నారు?
ఏం సమస్యలు ఏం లేవు. సమస్యలు ఏం లేవండి.
అంటే ఇప్పుడు 4వ రాజ్యసభ ఎంపీ మీ పార్టీని వీడడం, 2024లో అధికారం కోల్పోయిన తర్వాత వరుసగా నేతలంతా కూడా పార్టీని వీడుతున్నారు. ఏమైనా కేసులో వేధింపులు ఇటువంటి ఏమైనా అంశాలు ఉన్నాయా? ఇబ్బందిగా వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఎన్ని ఇబ్బందులున్నా తట్టుకునే ధైర్యం విజయసాయిరెడ్డి గారికి ఉంది. అది మనం చూస్తూనే ఉన్నాం. సో ఖచ్చితంగా వీటన్నిటిని ఫేస్ చేస్తూ ముందుకి సాగే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తాం అని కోరుకోవడం జరిగింది.
ఎందుకు తను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనేది ఏమన్నా చెప్పారా మీకు ఏమన్నా గురుమూర్తి గారు?
Sir, Vijay Sai Reddy is resigning today.
ఆయన
Can you please say, sir, in English once more, sir?
No, we requested that please stay in the party. We'll face together like that we said.
Sir, what is the reason that he wants to resign?
चालू है।